అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 8 మరొకెత్తనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా ఈ సీజన్ లో జరిగిన ట్విస్టులు ఏ సీజన్ లోని జరగలేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం పక్కన పెడితే ఈ రోజు ఎలిమినేషన్ లో విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యింది. అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లో 5గురు కంటెస్టెంట్స్ ఉన్నారు. మొదటి ఫైనలిస్ట్ గా అవినాష్ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక రెండవ ఫైనలిస్ట్ గా నిఖిల్ ని చేశారు హోస్ట్ నాగార్జున గారు. ఇక ఎప్పుడైతే నిఖిల్ నువ్వు 2nd finalist అయ్యావని అన్నాడో నిఖిల్ చాలా భావోద్వేగానికి గురయ్యాడనే చెప్పాలి. ఇక నిఖిల్ అయితే ఆడియన్స్ కి చిన్న విన్నపం చెప్పుకున్నాడు. ఆడియన్స్ మీరందరూ కూడా నాకు దేవుళ్లతో సమానం. మా అమ్మ నాకు ఒక జన్మిస్తే మీరు నాకు రెండో జన్మ ఇచ్చినంత హ్యాపీగా ఉంది. నేనెవరూ కూడా తెలియకపోయినా సరే మీరు నా ఆటను చూసి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చి విజయానికి ఒకే ఒక్క అడుగు దూరంలో నన్ను మీరు నిలబెట్టారంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకప్పుడు హౌస్లోకి వచ్చేటప్పుడు నేను కొంతమందికే తెలుసు, కానీ ఇప్పుడు యావత్ భారతదేశానికి తెలిసినంత ప్రేమని మీరు ఇచ్చారు, తెలిసేటట్టు మీరే చేశారు. సో నా ఆట మీకు నచ్చే కాబట్టి నన్ను ఇక్కడి వరకు సపోర్ట్ చేశారు. నేను ఇంకా నా విజయానికి ఒక్క మెట్టు దూరంలో ఉన్నాను. ఆ మెట్టు కూడా మీరే దగ్గరికి చేరుస్తారని, ఈ సీజన్ ట్రోఫీని నాకు అందచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ నిఖిల్ అయితే ఆడియన్స్ కి చెప్పుకున్నాడు. ఇక మూడవ ఫైనలిస్ట్ గా అయితే గౌతమ్ ని ప్రకటించారు హోస్ట్ నాగార్జున గారు. నాలుగవ ఫైనలిస్ట్ గా అయితే ప్రేరణ, చివరిగా నబిల్ ని ఫైనలిస్ట్ గా చేశారు. మరి మొత్తానికి ఏదేమైనా సరే వీళ్ళందరి సెలబ్రేషన్ లో కన్నా నిఖిల్ ఫైనలిస్ట్ ఏవి అయితే గనక నెక్స్ట్ లెవెల్ ఉంటుందనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. కొంతమంది ఈ సీజన్ విన్నర్ గౌతమ్ అంటున్నారు, మరికొంతమంది నిఖిల్ అంటున్నారు. నిజంగా చెప్పాలి అంటే ఇంకొక వారం మాత్రమే ఉంది. ఇలా చెప్పాలి అంటే ఇంకొక వారం మాత్రమే ఉంది. మరి విన్నర్ ఎవరు, నిఖిలా ఆర్ గౌతమ్ అనేది తప్పకుండా మస్ట్ అండ్ should గా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.